K Ramesh, All India S C S T Railway Employees Association divisional president. ఈరోజు ఒంగోలు బ్రాంచ్ ఆధ్వర్యంలో ఒంగోలు స్టేషన్ ప్రాంగణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి రైల్వే కార్మికులు గూడూరు నుంచి విశాఖపట్నం వరకు ఉన్న రైల్వే కార్మికులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఒంగోలు బ్రాంచ్ సెక్రటరీ శ్యామ్ గారు ఈ విగ్రహ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించారు. వారికి డివిజనల్ కమిటీ తరపున ప్రత్యేక జైభీములు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సహకరించినటువంటి ఏడిఎన్ గారు, ఇక్కడ ఉన్న రైల్వే అడ్మినిస్ట్రేషన్ కూడా వారందరికీ కూడా All India S C S T Railway Employees Association తరపున ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాం. Thank you.
ఎందుకు ఏర్పాటు చేస్తారు? దాని గురించి చెప్పండి, కాన్సెప్ట్.
ఈ రోజున ఇంతకు ముందు ఉన్న పాత కార్యాలయం నుండి మాడిఫికేషన్లో భాగంగా, ఒంగోలు స్టేషన్ మాడిఫికేషన్లో భాగంగా ఈ కొత్త కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యాలయం ఏర్పాటులో భాగంగా కార్యాలయము మరియు దానికి ఎదురుగుండా మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మా జోనల్ లీడర్స్ శ్రీ దాశరథి కృష్ణ గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ, అలాగే ఆఫీసు ప్రాంగణాన్ని డివిజనల్ జోనల్ ప్రెసిడెంట్ వినోద్ గారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.